Telangana ప్రభుత్వంలో ఆ ఇద్దరు మంత్రులు కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మొన్నటి వరకు రెండు ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులుగా వ్యవహరించారు. ఇక సీన్ కట్ చేస్తే ఇటీవల జరిగిన రెండో దశ మంత్రివర్గ విస్తరణ తర్వాత సదరు ఇద్దరు సీనియర్ మంత్రులకు అధిష్టానం షాక్ ఇచ్చింది. ఇప్పటి వరకున్న ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జి మంత్రుల బాధ్యత నుంచి తప్పించింది. ఇంతకీ అధిష్టానం ఆ నిర్ణయం ఎందుకు తీసుకుంది? Watch the story.
ఉమ్మడి నల్గొండ జిల్లా అంటేనే ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మొత్తం పన్నెండు అసెంబ్లీ స్థానాల్లో ఏకంగా పదకొండు స్థానాలను భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. రెండు పార్లమెంటు స్థానాలను సైతం భారీ మెజార్టీతో తన ఖాతాలో వేసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన ఏడాదిన్నర తర్వాత ఉమ్మడి నల్గొండ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మార్కు చూపిస్తున్నారనే ప్రచారం ఆ పార్టీ వర్గాల్లో జోరుగా నడుస్తుంది. రేవంత్ రెడ్డి టీపీసీసీ చీఫ్గా ఉన్న సమయంలో ఉమ్మడి జిల్లాలో ఆయన్ని కాలు పెట్టనివ్వని లేదా స్థానిక కాంగ్రెస్ పెద్దలు ఇప్పుడు సీన్ పూర్తిగా మారింది. ఇప్పుడు జిల్లాలోని కాంగ్రెస్ సీనియర్ నేతలు పూర్తిగా ఆత్మరక్షణలో పడ్డారట. గతంలో ముఖ్యమంత్రి రేసులో తామున్నామంటూ బహిరంగంగా మాట్లాడిన వారంతా ఇప్పుడు ఉన్న పదవిని కాపాడుకోవటానికి పాట్లు పడుతున్నారట. ఉమ్మడి నల్గొండ జిల్లా పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కొక్కరికి చెక్ పెడుతున్నారన్న చర్చ పార్టీలో జోరందుకుంది. ఇటీవల పార్టీ అధిష్టానం ప్రకటించిన ముఖ్యమైన పొలిటికల్ అఫైర్స్ కమిటీ పదవుల విషయంలో జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చోటు దక్కలేదు. ఇక తాజాగా రెండో దశ మంత్రివర్గ విస్తరణ తర్వాత రాష్ట్రంలోని అన్ని ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులను మార్చేశారు. ఈ క్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఇన్ఛార్జిగా మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డిలకి ఇన్ఛార్జి పదవులు దక్కకపోవడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై అటు ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ నేతల్లో జోరుగా చర్చ జరుగుతోంది. రెండు వేల ఇరవై మూడు కంటే ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సీఎం రేసులో ఉన్న లిస్టులో ముందుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్లు ప్రముఖంగా వినిపించేవి. వీరిద్దరూ ఎన్నో పబ్లిక్ మీటింగుల్లో స్వయంగా ఆ మాట చెప్పారు. ప్రస్తుతం రేవంత్ దెబ్బకు ఉన్న పదవి కాపాడుకోవాల్సిన పరిస్థితి రానే వచ్చిందని సొంత పార్టీ నేతలు గుసగుసలాడుకుంటున్నారట. ఇక పార్టీ పొలిటికల్ అఫైర్స్ కమిటీలో స్థానం పదిలం చేసుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డికి జిల్లాల ఇన్ఛార్జీల బాధ్యతల దగ్గరికి వచ్చేసరికి స్థానం లేకుండా పోయింది. ఇదంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యూహంలో భాగమే అన్న టాక్ సైతం గట్టిగా వినపడుతుంది. ఇదిలా ఉంటే ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రుల వైఖరే వారికి డ్యామేజ్ తెచ్చే అన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. గతేడాది నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డిలపై సొంత పార్టీ నేతల నుంచే విమర్శలు వస్తున్నాయి. ప్రతి కార్యక్రమానికి హెలికాప్టర్ వాడకంపై బహిరంగ కామెంట్స్ చేస్తున్నారు.